వర్షం పడుతున్నప్పుడు వైట్ రైస్ బోర్ కొట్టినప్పుడు సింపుల్గా పప్పన్నం చేసుకోవడం చూద్దాం. ముందుగా కడాయిలో సాజీర, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి పోపేయాలి. అది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు, ఆనియన్ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత కరివేపాకు, అలానే ఇష్టం ఉంటే మీల్ మేకర్ కూడా వేసుకోవాలి. అన్నీ వేగిన తరువాత అందులో అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించిన తరువాత ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యం శనగపప్పులో ఈ మిశ్రమం వేసుకోవాలి. అందులో తగినంత ఉప్పు, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. నీళ్లు సరిపడా పోసుకొని టూ విజిల్స్ తీసుకోవాలి. అంతే, సింపుల్ అండ్ టేస్టీ పప్పన్నం రెడీ. దీని కాంబినేషన్ రైతా చేసుకుంటే సరిపోతుంది. చిన్న ఉల్లిపాయలు అందుబాటులో ఉంటే అవి వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పన్నంలోకి.